Hi friends, welcome to our simple vibe channel. నీ జతే చేరాలని నీకై వేచానే పార్ట్ 5. వెళ్తున్న స్పందనని వెనక నుంచి చూస్తూ తన కన్నులతోనే ఆమెను తినేసేటట్టు చూస్తున్నాడు కిరణ్. మామ అంటూ పిలిచింది ఛాయా కూతురు పక్కన ఉండి. తన లుక్స్ మార్చి ఏంటి అన్నట్టు చూశాడు కిరణ్ వల్లిని. వాడు ఎవడో కారులో నుంచి దిగింది ఇది. వాడిని సైడ్ డోర్లో నుంచి చూశారు, బాగున్నాడు, అడ్రస్ కనుక్కో అంది వల్లి. ముందు దీనికి వాడికి రిలేషన్ ఏంటో కనుక్కో అంది. ఆ కారులో ఉన్నవాడిని నువ్వు చూసావా అని అడిగాడు కిరణ్ వల్లిని. ముఖం చిరాగ్గా పెట్టి చూసే కాబట్టే నేను కనుక్కోమన్నది. అయితే నువ్వు దాని దగ్గరికి వెళ్ళి వాడు ఎవడో కనుక్కో, నేను వెళ్ళి అడ్రస్ కనుక్కుంటాను అని అన్నాడు కిరణ్. బుర్ర ఎక్కడన్నా పెట్టావా మామ? చైర్మన్ సార్ అని చెప్పింది కదా, ఇంకేం, బాగా రిచ్ అనుకుంటా, ట్రై చేద్దాం, పోయేదేముంది అంది నవ్వుతూ వల్లి. సరే అని కిరణ్ అడ్రస్ కనుక్కోవడానికి వెళ్ళిపోయాడు. అమ్మ అమ్మ అని గావుకేకలు పెడుతుంది వల్లి. అబ్బాయి ఏంటే నీ అరుపులు అంది ఛాయ రూమ్లో నుంచి బయటికి వచ్చి. నేను లేచి ఇంతసేపు అవుతుంది, తినడానికి ఏమైనా పెడతారా నాకు అని అడిగింది వల్లి. అదేం చేస్తుంది నీకు పెట్టకుండా, లోపలికి దూరేసిందా ఇంతలో ఇది? చెప్తాను దీని పని ఉండు అంటూ రూమ్లోకి ఎంటర్ అయింది ఛాయ. అప్పటికే స్పందన చిన్న ఇరుకు రూమ్లో కూర్చుని తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉంది. కిరణ్ను చూసిన ప్రతిసారి ఆమెకి ఒళ్ళు మొత్తం జలదరిస్తుంది. అతడు చూపే నచ్చదు, ఇంకా అతనితో జీవితం ఎలా పంచుకోను? ఎందుకు అతనితో తన పెళ్ళి అన్న ప్రతిసారి గట్టు తెగిరిన గోదావరిలా అయిపోతుంది తన పరిస్థితి. తిరుగుతాడు, పేకాడుతాడు, అసలు అతడికి కావలసినప్పుడల్లే అమ్మాయిలతో కూడా గడుపుతాడు. ఇలాంటి వాడినిచ్చి తన పిన్ని ఎందుకు పెళ్లి చేయాలనుకుంటుంది నన్ను? తండ్రి ఉన్నా లేనట్టే సరిగ్గా పట్టించుకోడామిని. ఆమె పుట్టంగానే తన తల్లి చనిపోయిందన్న కోపం. ఇన్నాళ్ళు ఏదో విధంగా పెళ్లి నుంచి తప్పించుకుంది కానీ ఎందుకో ఈరోజు తనకన్నీ నెగిటివ్ వైబ్స్ మాత్రమే వస్తున్నాయి. తన మనసుకి ఏదో జరుగుతుందని అనిపిస్తుంది, కానీ అదేంటో తెలియట్లేదు. నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా అమ్మా అంటూ పక్కనున్న ఫోటో తీసుకుని తన ఒడిలో పెట్టుకుంటూ చూసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంది స్పందన. పైనుంచి నన్ను పిన్ని ఎలా చూస్తుందో నువ్వు చూస్తూనే ఉంటావు కదమ్మా. నేను ఇక జీవితాంతం అతన్ని పెళ్లి చూసుకుని ఈ నరకాన్ని అనుభవించాల్సిందేనా? నాకు అతనితో పెళ్ళి ఇష్టం లేదు, కానీ నా తరపున ఎవరు మాట్లాడతారు? ఎందుకు ఇలా ప్రతిదీ నాకే జరుగుతుంది అని ఏడుస్తూ గోడకి తల ఆనించింది స్పందన. ఆ నెక్స్ట్ మినిట్లో ఛాయాదేవి స్పందన జుట్టు పట్టి పైకి లేపేసింది. అక్కడ ఆ పట్టు ఎవరిదో తెలుసు కనుక పిన్ని అంటూ చూసింది స్పందన. చేతిలో ఉన్న తల్లి ఫోటో విసిరికొట్టి ఇంటికొచ్చిందే లేటు, కిచెన్లోకి వెళ్ళి వంట చేయకుండా ఇక్కడికి వచ్చి తేరగా పడుకుందామనుకుంటే సరిపోతుందా అంటూ కిచెన్లోకి తోసింది స్పందనని. ఇప్పుడే పంతులు గారిని కనుక్కున్నాను, ఇంకో వారంలో నీకు నా తమ్ముడికి పెళ్లి చేసేస్తాను, ఆ తర్వాత నీ బాధ్యత నాకు వదిలిపోతుంది అంది ఛాయ.
పిన్ని, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీరు నాకు రూపాయి ఖర్చు పెట్టింది కూడా లేదు. నీకు నేను ఎలా భారం అయ్యాను పిన్ని అని అడిగింది స్పందన. ఏంటే నోరులేస్తుందని చంప మీద ఒకటి పీకి అరగంటలో వంట చేయి. అన్నిటికన్నా ముందు నా కూతురికి కాఫీ ఇవ్వు. తను నీలాగా కాదు, ఇంటికి మహారాణి అంది తన కూతుర్ని చూస్తూ మురిసిపోతూ. నేను నీ కూతురు లాంటి దాన్నేగా పిన్ని అంది స్పందన. దానికి నీకు పోలికేంటి, పోల్చావంటేనా నాలుక మీద వాత పెడతాను అంది ఛాయ. ఆవిడ తనని చూసే వే ఏంటో తెలుసు కనుక ఇక మాట్లాడలేక కిచెన్లోకి వెళ్ళి వల్లీకి కాఫీ ఇచ్చి అరగంటలో వంట ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టిన స్పందన వంట చేసిన చిరాకుకి ఫ్రెష్ అయి వచ్చి లంగావోని కట్టుకుంది. ఏయ్ అంటూ పిలిచింది ఇంట్లో ఛాయ. నా కాళ్ళు పట్టవే, నొప్పిగా ఉన్నాయి అంది ఛాయ. ఏ నామోషినా నిలువు గుడ్లు వేసుకుని అలా చూస్తున్నావు నన్ను? ఏ చిన్నప్పటి నుంచి నిన్ను చూడలేదేనో అనగానే అలాంటిది ఏమీ లేదు పిన్ని అంటూ కోకోనట్ ఆయిల్ తీసుకుని కాలికి అప్లై చేస్తూ మర్దన చేస్తుంది స్పందన. వరుణ్ స్కంద అడ్రస్ అంతా కనుక్కొని అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు కిరణ్. ఛాయాకి కోకోనట్ ఆయిల్ అప్లై చేస్తున్న స్పందనని చూడగానే అతని బ్రెయిన్లో ఏదో ఐడియా వచ్చినట్టు, అక్క నాకు కూడా కాలు నొప్పిగా ఉన్నాయి అన్నాడు కిరణ్. ఏయ్ నా తమ్ముడికి కూడా కాలు నొప్పిగా ఉన్నాయంట, ఎలాగో కాబోయే మొగుడేగా సేవ చేసుకో అంది ఛాయ. దాంతో స్పందనకి గుండె ఆగినంత పనయింది. అతన్ని చూస్తేనే భయం, అలాంటిది అతన్ని తాకాలంటేనే ఆమెకి ఒళ్ళంతా వణుకు పుడుతుంది. కదలకుండా మెదలకుండా అలాగే మూగముద్దలా కూర్చున్న స్పందనని కిరణ్ కాళ్ళ దగ్గరికి తోసింది. దాంతో బిక్కుబిక్కుమంటూ చూస్తుంది ఇద్దరిని. దాన్ని నువ్వే లైన్లో పెట్టుకోరా, వింటే మాటలతో లేదా చేతులతో, అది అసలు కంట్రోల్ తప్పకూడదంటూ రెడీ అయిన ఫుడ్ని స్మైల్ చేస్తూ వల్లిని కేకేసి ఇద్దరు కడుపు నిండా తిన్నారు. బలవంతంగా తన చేతిని పట్టించుకుంటూ ఆయిల్ అప్లై చేయించుకుంటున్న కిరణ్ని చూస్తూ నువ్వు కూడా దాంతో ఫుడ్ పెట్టించుకుని తినరా అని చెప్పి వెళ్ళిపోయింది ఛాయాదేవి రూమ్లోకి. అప్లై చేసింది చాలే, ఇంకా ఆమె కన్నీళ్లు పట్టినట్టు రావే అంటూ స్పందన చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు కిరణ్. అతడి ప్లేట్లో ఫుడ్ పెట్టి వెళ్ళిపోతున్న స్పందన చేతిని పట్టుకుని ఆపాడు కిరణ్. దాంతో తొందరగా అతని చేతిని వదిలించుకుందామే. అయినా పట్టు వదలని కిరణ్ ఆమె చేతిని బలవంతంగా పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని ఓని నుంచి తెల్లని పాలమీగడలా కనిపిస్తున్న నడుము వంపుని కసిగా చూస్తూ, నీలాంటి సెక్సీ ఫిగర్ని పక్కన పెట్టుకుని ముద్ద దిగట్లేదే అందుకే అంటూ ఆమె హెయిర్ని గట్టిగా పట్టుకుని పెదాల దగ్గరకు వస్తున్న అతన్ని చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు కారిపోయి అతని నుంచి వదిలించుకోవాలో తెలియక వేడిగా ఉన్న సాంబార్ తీసుకుని చేతిపైన పోసేసింది స్పందన.
అతని చైర్ వెనుక తోసేసి తన గదిలోకి వెళ్ళిపోతున్న తనకి గుమ్మంలో నుంచి వస్తున్న తండ్రి కనిపించేసరికి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకుందామె. వెంటనే స్పందనని వెనక్కి తోసేశారాయన. నానా అంటూ కన్నీళ్లతో చూస్తున్న స్పందనని ఉద్దేశించి, ఏయ్ చాయ్లా మైలా పడింది, వెళ్ళి వేడి నీరు సిద్ధం చెయ్యి అంటూ అరుస్తూ ఆయన పెరట్లోకి వెళ్ళిపోయారు మోహన్ గారు. స్పందన వెనుక నుంచి రెండు చేతులతో భుజంపై ఒత్తిడి పెంచుతూ గట్టిగా పట్టుకున్నాడు కిరణ్. ఆ నొప్పికి ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంది. వదిలించుకుంటున్నా వదలకుండా ఆమె చెవి దగ్గరకు వచ్చి, పెళ్ళి అవని ప్రతిరోజు నా చేతిలో నలుగుతూనే ఉంటావు, అప్పుడు ఎలా తప్పించుకుంటానో చూస్తూనే ఉంటానని ముందుకు తోసి తన ఇంటి వైపు దారి పట్టాడు కిరణ్. అతడు అలా చెప్పగానే ఇంకేం తినకుండా గదిలోకి వెళ్ళి అలా చూస్తూనే ఉంది. అలా అనుకోనే కంటే అసలు మిగల్చలేదనే చెప్పాలి. తను ఎంత కాలేజ్ లెక్చరర్ అయినా సరే తన జీవితం తన చేతిలో లేదు. జీతం అంతా తీసుకొచ్చి ఛాయా చేతికి ఇవ్వాల్సిందే. మోహన్ గారికి స్పందన అంటే ప్రేమున్నా లేకపోయినా స్పందన మాత్రం ఆ డబ్బులు తండ్రి కోసమే ఇస్తుంది. ఎందుకంటే ఆయన హార్ట్ పేషెంట్ కాబట్టి. బయటికి వెళ్ళి ఒంటరిగా ఉండాలంటే ఎంతోమంది కామందుల నుంచి తనను తాను రక్షించుకోవడం కంటే ఇంట్లో ఉండి ఈ కష్టాలు పడడం మేలనుకుంది స్పందన. కానీ ఇంట్లో అంతకుమించే కష్టాలు పడుతుందామె. ప్రస్తుతానికి ఇల్లు నడుస్తుంది కూడా తన జీవితంతోనే. అందుకనే ఆ మాత్రం కాస్తైనా బయట తిరగనిస్తుంది ఛాయ. ఇంతలో బ్లింక్ అవుతున్న ఫోన్ని చూస్తుంది. ఆమె పెదాల పైనకి చిరునవ్వు. My love అన్న నేమ్ చూసి తన కళ్ళల్లో మెరుపులను చూపిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని సార్ అంది. కాలేజ్కి టైంకి రావాలని సెన్స్ లేదా నీకు? వెళ్ళి ఇప్పటికే 3 అవర్స్ అయిపోయింది. సో don't getting late. నీకు ఇస్తున్న ఎక్స్ట్రా కటింగ్స్ కట్ అవుతాయి. కమ్ టు ఎర్లీ అన్నాడు వరుణ్. మాట్లాడేది అన్ని వార్నింగ్సే అని ముద్దుగా తిట్టుకుంటూ వస్తున్నాను సార్ అని ఫోన్ కట్ చేసింది ఆమె. పడుకున్న ఛాయ దగ్గరికి వెళ్ళిన స్పందన, పిన్ని కాలేజీకి వెళ్ళొస్తానంది. ఏ రాత్రి నుంచి తెల్లవారులు కులికింది సరిపోలేదా అంది ఛాయ. ఆమెని ఎదిరించాలన్నా ఆ ఇంట్లో తనకి సపోర్ట్ వచ్చేవాళ్ళు ఒక్కరూ లేరు. ఎదిరించే ధైర్యం ఉన్నా ఆ పని చేసిన నెక్స్ట్ మినిట్ ఇంటి బయట ఉంటుందని ఎప్పటికప్పుడే తన నోరుని అదుపు చేసుకుంటుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న స్పందనని చూస్తూ వెళ్ళి కరెక్ట్ టైంకి రావాలి నువ్వు అని సీరియస్గా చెప్పి పో అని అరిచింది ఛాయ. దాంతో సరే అని ఓనీలో ఉన్నది కాస్త చీరలోకి మారి సింపుల్గా రెడీ అయ్యి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుందామే. అందరికీ ఇల్లు ఒక స్వర్గమైతే తనకి మాత్రం అన్న ఆలోచన రాగానే పెదవుల మీదకి ఓ విరక్తి నవ్వొచ్చి చేరింది స్పందనకి. ఎడారి లాంటి తన నడకలో రమ్య స్పందన పక్కొచ్చి స్కూటీని ఆపితే ఎక్కవే అని అంది రమ్య.
రమ్యని ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వేంటి కాలేజీలో కదా ఉండాల్సింది, ఇంకా వెళ్ళలేదా అంటూ అడిగింది స్పందన. చుప్ లేదే అంది. ఏం అని అడిగింది స్పందన. అంటే ఏం చెప్తాను, ఇంట్రెస్ట్ లేదు. ఇంతలో మీ పిన్ని అరుపులు వినిపిస్తే నువ్వు ఇంకా ఇంట్లోనే ఉన్నావన్న విషయం అర్థమైంది. నువ్వు ఎప్పుడు బయటికి వస్తావు అని నేను రెడీ అయిపోయి అరుగు మీద కూర్చున్నా అని అందా రమ్య. నువ్వు అలా వచ్చావు, నిన్ను చూసి ఇలా ఫాలో అయిపోయా నేను అని అంటే చాలే అని వెనక స్కూటీ ఎక్కేసింది స్పందన. గాలికి ఎగురుతున్న అలలా ఆమె జుట్టు ఆమె అందమైన మోముపై తారాడుతుంటే ఏ ఒక్కరికి చూపు తిప్పబుద్ధి అవదు. కానీ ఆమె ఆలోచనలో కేవలం వైరాగ్యం నిండిపోయింది. మన అని చెప్పుకోవడానికి సొంతంగా ఒక్క మనిషి కూడా లేకపోతే ఎంత కష్టమో, ఆ బాధ ఎలా ఉంటుందో స్పందనకి బాగా తెలుసు కూడా. కన్నతల్లి మీద కలంకాన్ని మోపిన ఛాయాని ఏం అనలేక తనలో తనే నలిగిపోతుంది స్పందన. చివరికి తన మీదే అంటున్నా స్పందించకుండా ఉండకుండా పోయింది. తన గుండెల్లో ఉన్న బాధని అదిమిపెట్టి బలవంతంగా తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు మాత్రమే మిగిలింది ఆమె పెదాలపైన. అది కూడా ఒకటి రమ్య దగ్గర అయితే ఇంకోటి వరుణ్ స్కంద దగ్గర. అది కూడా పైకి ఏమాత్రం కనిపించనివ్వదామె. అసలు అతని మాయలో ఎలా పడిందో తెలీదు. చిత్రంగా అతని దగ్గర ఉన్నప్పుడు తన గుండె అతని స్పర్శకి ఎందుకు స్పందిస్తుందో అర్థం కాదు. అతడి చూపు పడినా చాలు తన ఫేస్ సిగ్గుతో కందిపోవడానికి, తనకి ఉన్న బాధలను చీకట్లో చిటికలో మర్చిపోవడానికి. కాలేజీ క్యాంపస్లో ఎంటర్ అయ్యారిద్దరు. అప్పటికే వరుణ్ స్కంద మండిపోతున్నాడు ఇంకా స్పందన రాలేదని. అసలు ఆమె నిన్నంతగా ఎందుకు ఇబ్బంది పెట్టాడో అతనికి అర్థం కావట్లేదు. స్పందన ఎలా ఫీల్ అవుతుందో అని వరుణ్ స్కంద అలానే ఫీల్ అవుతున్నా పూర్తిగా తన మనసుని ఆమె ముందు బయటపడడానికి సిద్ధంగా ఏమాత్రం లేడు. ఒకరేమో ప్రేమలో నమ్మకం లేక ముందుకు అడగలేక సతమయ్యే మనసు ఒకటైతే, ప్రేమ ఉన్నా సరే తనకంటూ హద్దులు పెట్టుకున్నారు మరొకరు. స్పందన రమ్య ఇద్దరు కాలేజీకి వచ్చేసరికి అప్పటికే లేట్ అయిపోయింది. గబగబా రిజిస్టర్ ఆఫీస్లో సైన్ చేసి లోపలికి వెళ్ళి కొన్ని స్టూడెంట్స్ పేపర్స్ ఉంటే కరెక్షన్ చేసిన అకౌంట్ సెక్షన్లో కూడా మిగతా వర్క్ చేసేసి ఆ తర్వాత కాలేజీ ఫ్యాకల్టీలో కొన్ని చేంజెస్ చేయాలని ముందే వరుణ్ స్పంద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో రమ్య స్పందన ఇద్దరు వారు అనుకున్న ఐడియాస్ పేపర్ వర్క్ రూపంలో రాసి ఇచ్చిన 3 వర్క్స్ అప్పచెప్పడానికి రమ్య స్పందన వరుణ్ స్కంద క్యాబిన్లోకి వెళ్ళారు. ఆమె ఎప్పుడైతే లోపలికి పర్మిషన్ తీసుకుని ఎంటర్ అయిందో అప్పటి నుంచి స్పందనని గుచ్చి గుచ్చి మాత్రం చూడడం ఆపలేదు వరుణ్. స్పందన అతని క్యాబిన్లోకి వెళ్ళగానే వాయిస్ ఆటోమేటిక్గా మ్యూట్లోకి వెళ్ళిపోతే ఉన్న రమ్య ఇద్దరికి ఫైల్స్ తనే సబ్మిట్ చేసింది. సైలెంట్గా తీసుకుని ఇద్దరి ఫైల్స్ చెక్ చేస్తున్నట్టు చెక్ చేసి రమ్య సబ్మిట్ చేసిన ఫైల్ అప్రూవ్ చేసేసి రమ్యని వెళ్ళమని చెప్పాడు వరుణ్ స్కంద.
అప్పటిదాకా రమ్య వెనకాల దాక్కున్న స్పందనకి గొంతులో గుటుకు కూడా భారంగా దిగింది. కంగారులో ఆమె చేతిలో ఉన్న బయట అంచుని నలిపేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి. And thank you watching for this video.